Hi friends, welcome to SV Fashions. ఈరోజు మనం మగ్గం వర్క్లో బ్యాక్ చైన్ స్టిచ్ ఎలా కుట్టాలో చూద్దాం. మనం నిడిల్ వచ్చేసి 14 నంబర్ నిడిల్ తీసుకోవాలి అండ్ జర్రీ థ్రెడ్ తీసుకోవాలి. ఫస్ట్ ఎలా కుట్టాలో చూద్దాం. ముందుగా థ్రెడ్ తీసుకొని ఒక లాంగ్ గొలుసు వేసుకోవాలి. అక్కడే ఒక షార్ట్ గొలుసు వేసుకోవాలి. షార్ట్ గొలుసు వేశాక బ్యాక్ తిప్పి లాంగ్ గొలుసులో నుంచి మరో లాంగ్ గొలుసు తీసుకోవాలి. తీసాక మళ్ళీ షార్ట్ గొలుసు వేసుకోవాలి. షార్ట్ గొలుసు బ్యాక్ తిప్పి లాంగ్ గొలుసులో నుంచి థ్రెడ్ లాగాలి. ఇంకొంచెం డీటెయిల్గా చూడండి, అర్థమవుతుంది. ఒక లాంగ్ గొలుసు తీసుకుంటాం. తీసుకున్నాక అక్కడే ఒక షార్ట్ గొలుసు తీసుకుంటాం. తీసాక అక్కడే బ్యాక్ తిప్పి లాంగ్ గొలుసులో నుంచి ఇంకో గొలుసు తీసుకోవాలి. తీసి లాంగ్ గొలుసు వేసుకోవాలి. ఈ కుట్టు సింపుల్ అండ్ ఈజీగా నేర్చుకోండి. మనము బ్యాక్ తిప్పి మిడిల్లో నుంచి లాంగ్ గొలుసు తీస్తాం. తీసాక ఫస్ట్ ఒక లాంగ్ గొలుసు వేసుకుంటాం. వేసాక సెకండ్ షార్ట్ గొలుసు వేసుకుంటాం. వేసాక బ్యాక్ తిప్పి మూడో గొలుసు బ్యాక్ వేసుకోవాలి. బ్యాక్ వేసుకొని ముందుకి మరో లాంగ్ గొలుసు తీసుకోవాలి. తీసుకొని మరి షార్ట్ గొలుసు వేసుకోవాలి. వేసుకొని ఫ్రంట్కి లాగాలి. లాగితే అక్కడ ముడిలాగా వస్తుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe to my channel.